Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఆ షిరిడీ సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే SKYS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం బాబావారు బల్లి కూతలకు అర్థం ఎట్లా చెప్పినారో చూద్దాం. అలాగే మీ అందరితో ఒక చిన్న మాటను పంచుకోవాలనుకుంటున్నాను. ముందుగా ఆ చిన్న మాట ఏంటో చూద్దాం. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎందరో బాబా భక్తులు ఉంటారు. అందరికీ కష్టాలు, కోరికలు కూడా ఉంటాయి. ఎందుకంటే జీవితంలో కష్టసుఖాలు, బాధలు, సంతోషాలు, కోరికలు సహజం కదా. వాటి కోసం బాబాను ప్రార్థిస్తాం, పూజలు చేస్తాం. కోరికలు తీరితే సరే, చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాం. కానీ కోరికలు తీరకపోతే నేనెంత ప్రార్థించినా, వేడుకున్నా, ఎన్ని పూజలు చేసినా ఆ బాబా కరుణించట్లేదు అంటాం. కానీ నిజానికి అవి తీరకపోవడం కూడా బాబా కరుణయే. అది మనం అర్థం చేసుకోము. అది ఎలా కరుణ అవుతుంది అంటారేమో. అది ఎలాగంటే ఆ కోరిక తీరడం వల్ల మనకు సమస్యలు రావచ్చు, సుఖంగా సంతోషంగా ఉండలేకపోవచ్చు. అది బాబాకు మాత్రమే తెలుసు కాబట్టే తన భక్తులు కష్టపడకూడదనే మనకు వాటిని నెరవేర్చరు బాబా. మనకు ఏది అవసరమో, దేనివల్ల సంతోషంగా ఉంటామో వాటినే మనకు అందిస్తారు ఆ బాబావారు. ఈ ఒక్క సత్యం మనకు అర్థం చేసుకుంటే చాలు, అందరూ సంతోషంగా ఉంటారు. ఇది నిజమో కాదో కమెంట్ ద్వారా చెప్పండి. ఇక మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కథ ఏమిటంటే బల్లికూతకు అర్థమేమిటో ఆ బాబావారు తన భక్తునికి ఎలా చెప్పారో చూద్దాం. ఒకనాడు బాబాయు ఒక భక్తుడును మసీదులో కూర్చుని ఉండిరి. అంతలో ఒక బల్లి కూసినది. ఉత్సుకుడైన భక్తుడు బాబా ఆ బల్లి కూతకు అర్థమేమిటని అడిగినాడు. అందుకు బాబా ఔరంగాబాదు నుండి తనను చూచుటకు తన చెల్లెలు వచ్చుచుండుటచే ఆ బల్లి ఆనందముగా ఉన్నది అని జవాబిచ్చినారు. భక్తుడు తెల్లబోయి బల్లి కూతకు అర్థమడిగినందులకు గాను బాబా తననే గేలి చేయుచున్నారని భావించి ఊరకుండెను. అంతలో ఎవరో ఔరంగాబాదు నుండి ఎటో పోవుచు బాబా దర్శనముకై షిరిడీలో రవ్వంత ఆగెను. ఆతని గుర్రము ఆకలితో అలసిపోవుటుండచే తిరిగి వెంటనే ప్రయాణము కాలేకపోయెను. గుర్రమునకు దానా తెచ్చుటకై ఆ వ్యక్తి తనతో తెచ్చుకొనిన ఒక పాత గోనె సంచెను తీసి దులుపగా అందుండి ఒక బల్లె క్రింద పడినది.
బాబాను ప్రశ్నించిన భక్తుడు చూచుచుండగానే ఆ బల్లి గోడపైకి ప్రాకి మసీదులోని బల్లిని కలుసుకొనెను. ఆ అక్క చెల్లెలిద్దరూ ఒకరినొకరు కౌగలించుకొనినారు. ఒకరి చుట్టూ ఒకరు గుండ్రముగా తిరుగుచూ ప్రేమగా ఆడుకొనసాగినవి. బాబా హెచ్చరికతో ఈ బల్లి సోదరీమణులు చూచి భక్తుడు తెల్లబోయినాడు. దీనిని బట్టి బాబా తన భక్తుల హృదయగత విషయములను, మానవ మనోగత విషయములను మాత్రమే కాక సమస్త ప్రాణకోటి హృదయంగత భావపరంపరములను గ్రహించగలరని తెలియచున్నది కదా. అట్టి సర్వాంతర్యామియగు శ్రీ సాయిబాబా మన భక్తి ప్రపత్తులను గుర్తించి సర్వదా మనకు మేలును చేయుగాక. ఓం సాయిరామ్. ఓం శ్రీ సాయినాథాయ నమః. Thank you for watching friends.